ఒప్పంద ఉద్యోగుల బదిలీలు బకాయిలు చెల్లించండి. విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఒప్పంద కార్మికుల వేతన బకాయిలు చెల్లించాలని, విద్యుత్ మీటర్ రీడర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ కోరారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్కు కలిసి వినతి పత్రం కూడా సమర్పించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ చాలా కాలంగా ఒప్పంద ఉద్యోగుల జీతాలు పెండింగ్లో ఉన్నాయి, వాటిని వెంటనే చెల్లించాలి. విద్యుత్ మీటర్ రీడర్లు పదిహేను ఏళ్ళుగా పనిచేస్తూ ఉన్నారు. ఆదాని స్మార్ట్ మీటర్లు రావడంతో వారు ఉపాధి కోల్పోయే ప్రమాదం ఏర్పడింది. పనిచేసిన అనుభవం, విద్య విద్యార్హతను పరిగణలోకి తీసుకొని వారికి ఉపాధి కల్పించాలి అని విన్నవించారు. ఆయనతో పాటు రాష్ట్ర నాయకులు కూడా మిగిలిన వారు పాల్గొన్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, రాష్ట్రంలో ఒప్పంద ఉద్యోగులు ఎవరైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారో వారికి సరైన అంటే సరైన ఇన్ టైంలో బకాయిలు అయితే ఇవ్వట్లేదని చెప్పేసి ఈయన అయితే కోరడం అయితే జరిగిందనమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.